నంద్యాల జిల్లా మహానంది పుణ్యక్షేత్రంలో గురువారం హుండీ లెక్కింపు నిర్వహించగా మహానందీశ్వర స్వామివారి దేవస్థానానికి అరవై ఆరు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు ఆదాయం లభించిందని ఆలయ ఈవో కాపు చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. వారు మాట్లాడుతూ ప్రధాన ఆలయాల్లో భక్తులు అరవై ఐదు రోజులకు సమర్పించిన హుండీ కానుకలను ఆలయ ప్రాంగణంలోని అభిషేక మండపంలో లెక్కించామన్నారు. ఆలయాల ద్వారా అరవై ఐదు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు, అన్నప్రసాదం ద్వారా తొంభై నాలుగు వేల తొమ్మిది వందల పదహైదు రూపాయలు, గో సంరక్షణ ద్వారా ముప్పై ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు రూపాయలు మరియు విదేశీ కరెన్సీ కూడా లభించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు, సిబ్బంది, శ్రీ భ్రమరాంబిక సేవా సమితి సేవకులు, శ్రీ కృష్ణ దత్తసాయి సేవా సమితి సేవకులు పాల్గొన్నారు.
జూలే తాగుతాడు, నిదానం తాగుతాడు, తొందరగా వచ్చింది. ఆ, వచ్చింది టీ.